Hello friends, welcome to my channel. Chicken పచ్చడి ఏ విధంగా పెట్టాలి అనేసి ఈరోజు నేను రెసిపీ ప్రిపేర్ చేసి వీడియోలో అప్లోడ్ చేశాను. సో ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడగలరు. వీడియో నచ్చితే దయచేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఫ్రెండ్స్, ఈరోజు మనము ప్రిపేర్ చేసినటువంటి పికిల్ chicken pickle. దీన్ని మనము ఎక్కువ రోజులు నిల్వ ఉంచాలంటే మనం పాటించవలసినటువంటి జాగ్రత్తలు ఏంటివో ఇప్పుడు మనము చూద్దాము. చికెన్ 1 కేజీ తెప్పించాము. అది కావాల్సిన వాళ్ళు బోన్లెస్ తెప్పించుకోవచ్చు. నేను విత్ బోన్తోనే కేజీ చికెన్ అనేది చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేయించుకొని తెప్పించాను అన్నమాట. సో అంటే ఎక్కువగా పెద్ద సైజు ఉంటే ఆయిల్లో అది ఎక్కువగా ఫ్రై అవ్వదు కాబట్టి చిన్న సైజుగా కట్ చేయించుకొని తెచ్చుకున్న తర్వాత శుభ్రంగా 2-3 సార్లు కడగాలి. దీనిని కాసేపు ఒక 3 to 4 hours వరకు ఆరబెట్టుకోవాలి. అప్పుడే చికెన్ మొత్తం కూడా డ్రై అయిపోతుంది. రూమ్ టెంపరేచర్లో ఆరబెట్టేస్తే ఫ్యాన్ గాలికి సరిపోతుంది. తర్వాత దీనిని మనం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. నేను ఆ వీడియో ఆరబెట్టిన వీడియో, చికెన్ ఆరబెట్టిన వీడియో మిస్ అయింది కాబట్టి చూపించలేకపోయాను. సో ఇలా మొత్తం కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం ఫ్రై చేసుకుంటే లోపల పచ్చి కూడా లేకుండా పూర్తిగా డ్రై అయిపోతుంది, బాగా వేగిపోతాయి అన్నమాట. వీనికి కావలసినటువంటి ఇంగ్రీడియంట్స్ ఏంటి అంటే మసాలా ఇంగ్రీడియంట్స్, ధనియాలు ఒక 2 స్పూన్లు తీసుకోండి పచ్చి ధనియాలని. ఇవి కొంచెం వేగిన తర్వాత చిన్న చెక్క, స్టారు, 3 ఇలాచి, 3 లవంగా. మీకు స్పైసీగా కావాలనుకుంటే ఎక్స్ట్రా యాడ్ చేసుకోవచ్చు. మనకి ఏమైతే చికెన్ మసాలా ఐటమ్స్, బగారా మసాలా ఐటమ్స్ ఏముంటాయి అవన్నీ కూడా మసాలాగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అది మీరు తినేటువంటి స్పైసెస్ని బట్టి. అదేవిధంగా ఒకటి బగారాకు, జావిత్రి, జాపత్రి, ఇంకా షాజీరా ఒక 1.5 టేబుల్ స్పూను. ఇదంతా కూడా బాగా మనము వేయించుకోవాలి. ధనియాలు పూర్తిగా వేగే వరకు మనం వీటిని వేయించుకోవాలి. సో అదేవిధంగా బగారా పువ్వు ఇంకా కస్తూరి మేతి కూడా యాడ్ చేశాను. చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇలా మనం ఈ స్పైసెస్ అన్ని కూడా యాడ్ చేసి మసాలా ప్రిపేర్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉంటుంది చికెన్ పికిల్లో. మీరు గతంలో ఎప్పుడైనా సరే మా వీడియోలు చూసినప్పుడు అందులో గతంలో చికెన్ ఫ్రై ఏ విధంగా చేయాలి అనేసి నేను వీడియో చేశాను. చాలా టేస్టీగా ఉంటుంది. మీకు లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ట్రై చేయండి. అదేవిధంగా ఇవి వేయించేటప్పుడు ఒక 1.5 టేబుల్ స్పూను జీలకర్ర కూడా ఇందులోనే యాడ్ చేసి వేయించి పక్కన ఉంచండి. ఇప్పుడు మనం చికెన్ ఫ్రై చేసినటువంటి ఆయిల్ని ఇంకొక ప్యాన్లోకి తీసుకోవాలి. కావాలి వద్దు అనుకునేవారు మళ్ళీ ఫ్రెష్గా యాడ్ చేసుకోవచ్చు. నేను మాత్రం అదే ఆయిల్ యూజ్ చేశాను, అది పల్లి ఆయిల్ యూజ్ చేశాను కాబట్టి. సో ఇప్పుడు నూనె వేడైన తర్వాత పోపులో చిన్నది దాల్చిన చెక్క ముక్క, 2 ఇలాచి, లవంగా యాడ్ చేశాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ 1.5 టేబుల్ స్పూన్ ఇంట్లో రెడీగా ఉన్నది కాబట్టి యాడ్ చేశాను. ఫ్రెష్గా కావాలనుకున్నవారు మళ్ళీ వెంటనే ఫ్రెష్గా ప్రిపేర్ చేసి ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆయిల్లో మనము లో ఫ్లేమ్లోనే దీన్ని కొంచెము ఫ్లేవర్, మంచి ఫ్లేవర్ వచ్చే వరకు మనం ఆయిల్లో కలుపుకోవాలి. ఎక్కువ హై ఫ్లేమ్లో ఉంచితే అల్లం వెల్లుల్లి పేస్ట్ మాడిపోతుంది.
ఇలా కలిపిన దీనిలో ఇప్పుడు మనము చికెన్ పీసెస్ అనేవి యాడ్ చేస్తాము. ఫ్రెండ్స్, ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది ఏంటి అంటే కొంతమంది చికెన్కి పసుపు స్టార్టింగ్లోనే సాల్ట్ పట్టించేస్తారు. అలా కూడా చేయొచ్చు. కాకపోతే నేను డైరెక్ట్గానే డ్రై చేసేసి ఇలా యాడ్ చేశాను అన్నమాట. చికెన్కి ఒక్కోసారి పీసెస్కి సాల్ట్ ఎక్కువగా అవుతుంది కదా, ఇష్టం లేని వారు తినలేవారు, అందువల్ల యాడ్ చేయలేదు. సో ఇప్పుడు మనము ఇలా చికెన్ని మొత్తము కూడా ఆయిల్లో ఫ్రై చేస్తాము. లైట్గా పసుపు అనేది యాడ్ చేసుకోండి. ఇది పూర్తిగా మనకి చల్లారిపోవాలి. ఇలా ఇందులో ఉన్నటువంటి ఆయిల్ వేడికి పీసెస్ లోపలికంతా కూడా పీల్ చేసుకుంటాయి. లోపల పచ్చి స్మెల్ అనేది లేకుండా ఉంటుంది. ఇలా మీరు ట్రై చేయండి. దాదాపుగా 6 మంత్స్ అయినా సరే chicken pickle అనేది డిస్టర్బ్ అవ్వకుండా ఉంటుంది. సో ఇలా దీనిని మనము పూర్తిగా ఆయిల్ అంతా చల్లారేంత వరకు రూమ్ టెంపరేచర్లో ఉంచుకోవాలంటే ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకోవాలి. ఇలా చల్లారిన తర్వాత మనం ముందుగా వేయించినటువంటి మసాలా అంతా కూడా పౌడర్గా ప్రిపేర్ చేసుకున్నాము. అదేవిధంగా టేస్ట్ని బట్టి సాల్ట్ యాడ్ చేసుకోండి. టేస్ట్ని బట్టి కారము, ఎర్ర కారం కావాలనుకుంటే ప్యాకెట్ పౌడర్ వాడుకోవచ్చు, కానీ నేను ఇంట్లో కారమే వాడాను. కలర్ ఎక్కువగా రావాలి అంటే ప్యాకెట్ కారం కూడా వాడుకోవచ్చు. సో ఇలా మొత్తము వీటి మసాలా అంతా పసుపు, సాల్ట్, కారము ఇవన్నీ కూడా పట్టే విధంగా మనము దీనిని కాసేపు ఒక 2-3 నిమిషాలు కలిపిన తర్వాత ఒక జార్లోకి తీసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉంటుంది. సేమ్ యాజ్ టీజ్గానే చికెన్ పికిల్తో పాటు మనం మటన్ పికిల్ అయినా ప్రాన్స్ అయినా సరే ఏ పికిల్ అయినా సరే ఇదే స్టైల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. పికిల్స్ పెట్టుకొని రాని వారికి, నాన్ వెజ్ పికిల్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనుకునే వారికి ఇలా ఈజీగా ప్రిపేర్ చేసుకునేటువంటి విధానము, ఎక్కువ శ్రమ లేకుండా ఎంతో టేస్టీగా ఉండేటువంటి ఈ చికెన్ pickle దాదాపుగా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచుకుంటే. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే దయచేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయగలరు. Thank you friends for watching our video.